ఈ రోజుల్లో న్యాచురల్ డైట్ చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచించాల్సింది, న్యాచురల్గా మనం ఇప్పుడు జీవించే విధానంలో చాలా మార్పులు వచ్చినాయి. అది ఫుడ్ పరంగా కానీ, వాతావరణం పరంగా కానీ, ఏది కూడా మనకి సహకరించే విధానంలో ఎక్కడా లేదు. లేనప్పుడు మీరు లేని దాన్ని కోరుకోవడం అన్నది మీరు ఏదో పొరపాటు జరుగుతాం అన్నది ఖచ్చితంగా ఉంటాయి. అది తెలియక కొమ్ముని చాలామంది న్యాచురల్గా అన్నీ అందాలి, న్యాచురల్గా తీసుకోవాలి అని చాలా రకాలుగా మనకి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నేను కూడా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు న్యాచురల్గా మనం తినే ఆహారం ద్వారా ఏమన్నా మన బాడీకి అందించగలమా అంటే కొంతవరకే అందించగలం, అన్ని రకాలుగా అందించలేం. అలాంటప్పుడు మనం దాని మీద ఎక్కువ ఆలోచన పెట్టుకున్నా, ఎక్కువ దాని గురించి ప్రయత్నం చేసినా, ఈలోపు మీరు ఉన్న ప్రాబ్లమ్స్ కూడా పెరగడమే కానీ తగ్గడం అన్నది ఉండదు. అందుకని న్యాచురల్గా ఏది కూడా లేని దానికోసం ఎక్కువగా.